మా సమీరా ఇద్దరు కూడా చాలా ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ అనమాట వాళ్ళది. యాంకరింగ్ చేయగలరు, సింగింగ్ పాడగలరు, అలాగే మాలాగే స్పాంటేనియస్ గా కామెడీ కూడా చేయగలరు.
ఏంటి మాస్టర్, మరి మమ్మల్ని పక్కన పెట్టేశారేంటి? అమ్మాయిలే పోగొడతారు ఎందుకు ఎప్పుడు?
ఏ లేదు, వాళ్ళిద్దరు సూపర్ ఆల్రౌండర్స్ అబ్బా.
మీకు అమ్మాయిలే కనిపిస్తారా?
అర్థమైంది, అమ్మాయిగా పుట్టడం వల్ల అడ్వాంటేజ్.
అర్థమైంది.
Thank you. ఇప్పుడు ఎప్పుడు మేము రెగ్యులర్గా స్కిప్ చేస్తాం కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. మేము ఎలా
పొగుడుతున్నారు అనుకున్నాను కానీ ఇంత గుణం పొందించుతున్నారు అనుకోలేదు సార్.
పిల్లలు ఎవరండి మీ కూతురు?
ఈ అమ్మాయి పెద్ద కూతురు అండి, ఆ అమ్మాయి చిన్న కూతురు.
ఓ ఇద్దరా?
ఆ ఇద్దరు అంటే ముందు భార్యకి ఈవిడ పుట్టింది, వెనకాల భార్యకి ఆవిడ పుట్టింది. అయ్యో ఓ భార్యకి పుట్టారా? అప్పుడు వర్షం బాగా ఓరు ఇలాగే. ఏమండి, ఈ రోజుల్లో ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఆడపిల్లని కన్నా తండ్రిగా నాకు తెలుసండి. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. నా కూతురు 99 సంబంధాలు వచ్చినాయి. ఏ లోపం ఉందో తెలియదు కానీ ఒక్క సంబంధం కూడా సెట్ అవ్వలేదు. నా పోలికో నా తల్లి వాళ్ళ అమ్మ పోలికో తెలియదు కానీ 100వ పెళ్లి కొడుకు వస్తున్నాడు.
ఇద్దరు పోలికలు సార్.
ఏ
రంగు నాదిరా నీకు, నువ్వు కూర్చోరా, నువ్వు ఇందులో క్యారెక్టర్.
నేనా?
ఆ పెద్ద కూతురు నువ్వు ఉన్నావు.
నేనున్నాను.
మరి నా కూతురు 100వ పెళ్లి కొడుక్కి ఏదో రకంగా చేయాలంటే ఒక 4 అబద్ధాలు ఆడి ఈ పెళ్లి సెట్ చేసేస్తాను. మా ఇంట్లో పనోడు యాదిగాడు ఎక్కడ? ఒరే ఆదే, ఇదేంటి పైనుంచి వెళ్ళిపోతుంది?
అయ్యగారు,
ఒరే ఆదే, ఏం చేస్తున్నా లోపల?
అయ్యగారు మీ గురించే ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నా.
ఏమని
మీకు ఇన్సూరెన్స్ ఏమన్నా వస్తుందా అని.
ఇన్సూరెన్స్ వస్తుంది అది ఇవ్వలేదు ఈ నెల, పింఛన్ ఇవ్వలేదండి.
పింఛన్ ఇవ్వలేదా ఎమ్మెల్యే గారు?
ఏమన్నా ఏం చెప్తుంది?
కొద్దిగా ఎలాగైనా పైన మాట్లాడి ఈయనకొక్కడు ఒక 1000 ఎక్కువ పెంచుండా.
ఇక పైన మాట్లాడు బాబు గారు. ఆ బాబు గారితో కానీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడు. తమ్మ ఎక్కడ వేయాలమ్మా? ఇక్కడ అక్కడ. ఒరే ఇవాళ మన అమ్మాయి గారికి పెళ్లి చూపులు సరే, మన అమ్మాయి గారు అంటే నా కూతురు, అర్థమైందా?
ఏది మన అమ్మాయి గారికి? ఓకే
సరే. ఒరే ఇంతకీ మర్చిపోయినట్టు నా కూతురేది?
పిలువు ఫస్ట్.
ఓరే ఇలా రారా,
వాళ్ళిద్దరే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎవరు రవలి ఎవరు సౌందర్య లహరి అని.
నువ్వు వద్దురా,
ఎవరు మీ కూతురు?
నువ్వే
చాలా ఊళ్ళల్లో చాలా కూతుర్లు ఉన్నారు కదా, ఏ కూతురు అని డౌట్ వచ్చింది.
ఒరే
నేనేనా?
ఓ
నేను ఎవరు పోలికలు నాన్న?
ఎవరు పోలికండి?
నాన్న మాటలు చెప్పే ముందు ఆలోచించుకున్నానా?
కాదమ్మా, ఆయన ఎప్పుడు అలాగా సైకిల్ మీద వచ్చినప్పుడు జరిగిపోయింది కానీ. ఒరే మరి పెళ్లి కొడుకు వస్తున్నాడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదో ముదిరిపో.
ఓకే, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అంటే ఇప్పుడు అమ్మాయికి అందం లేదు ఉందని చెప్పాలి.
అది కాదు, ముదిరిపోతుందిరా ఏదో రకంగా మన ఇంట్లో.
ఆ, ఓకే.
ఇగో ఇప్పుడు పెళ్లి కొడుకు ఎండను పడి వచ్చాడు, ఓ కూల్ డ్రింక్ తేరంటాను, అప్పుడు ఏం చేస్తా?
ఏమన్నా దూరంగా సుబ్బారావు కొట్టుంది కదా, వాడు కొట్టుకెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొని వచ్చేస్తా.
మైకిచ్చి కొడేస్తాను.
ఏమైంది అయ్యగారు?
బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా.
అంటే ఏం చేయాలి
అయ్యగారు హాల్లో ఉన్న ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బెడ్రూమ్లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బాల్కనీలో ఉన్న త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా అని బిల్డప్ ఇవ్వాలి.
అయ్యగారు?
బాల్కనీయే లేదు కదా నాన్న.
ఒరే బాల్కనీ ఉంటే నువ్వేమో బీట్లు వేసుకోవడానికి సరిపోద్దని బాల్కనీ మూయించేశాను.
అయ్యగారు మన కుండ గతి లేదు, ఇన్ని ఫ్రిడ్జ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అది బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా.
ఓకే అర్థమైంది, ఇస్తా.
ఒకవేళ కూల్ డ్రింక్ వద్దు, కొబ్బరి బొండం తెమ్మన్నాను, అప్పుడు ఏం చేస్తా?
కొబ్బరి బొండ కామంటే అది దూరంగా కొబ్బరి చెట్టు ఉంది కదా, పైకి ఎక్కి కొబ్బరి బొండ తీసుకుని ఏంటి దీనికి కూడా బిల్డప్ప?
కుర్చీ ఇచ్చి కూడా బిల్డప్ ఇవ్వాలి కదా. అయ్యగారు మన ఇంటి ముందు ఉన్న 20 ఎకరాల్లో తెమ్మంటారా, ఇంటి వెనకాల ఉన్న 40 ఎకరాల్లో తెమ్మంటారా, ఊరు చివర ఉన్న 100 ఎకరాల్లో తెమ్మంటారా? బిల్డప్ ఇవ్వాలి.
మీరు పోతే పాతి పెట్టడానికి 6 అడుగులు లేదు మనకి, ఇన్ని ఎకరాల నుంచి.
బిల్డప్ ఇలా రా ఒరే, నువ్వు పెళ్లి కొడుకు వచ్చి ఇవన్నీ చెప్పావా?
సరే అన్నీ చెప్పాను. పెళ్లి కొడుకు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, తలదించుకుని ఉండాలి, ఏమైనా అడగాలంటే అడగాలి పెళ్లి కొడుకును కదా.
అడగరా అన్నీ. ఇప్పుడే నువ్వు ఇప్పుడే చూసుకొని తర్వాత
అన్ని కరెక్ట్ చెప్పావా నాన్న?
అయ్యగారు నాకెందుకు పెళ్లి కొడుకు చూడాలనిపిస్తుంది. ఎవరు అతను?
ఉండరా, కంగారు పడకండి.
పెళ్లి కొడుకు ఇక్కడ లేడు, గోవాలో ఉన్నాడు.
నువ్వు తల ఉంచుకో, తల ఉంచుకోమన్నావు అంటే మైక్ అది జాగ్రత్త. ఇటు నుంచి పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు, పెళ్లి కొడుకు.
ఎవరు?
సాయిరామ్! సాయిరామ్!
ఎవడరా సావుగా?
ఆహా, సరైన జంట. రమ్మా పెళ్లి కూతురు రా, దగ్గర పక్క నుంచో.
సాయిరామ్!
అబ్బా
ఆహా, డోలు వీణ ఇద్దరు.
సార్, ఇందాక మిమ్మల్ని స్టెప్ అయ్యాను, నేను రివెంజ్ తీసుకుంటున్నాను.
ఎంత బాగున్నారో చూసావా? ఇది వాటర్ లాగా, అది వాటర్ ప్యాకెట్ లాగా. అబ్బా దగ్గరగా ఉండరా. ఇక అల్లుడిగా
పెళ్లి కొడుకు మామూలు సిగ్గుపడట్లా.
కాలుగా దండం పెట్టి కూర్చో. అప్పుడే వద్దురా నీ డైలాగ్ ఉంది, కూర్చో.
పెళ్లి కొడుకు గారి కళ్ళు కనిపిస్తాయా?
అయ్య బాబాయ్ కటింగ్ చూసా.
పెళ్లి కొడుకు గారు కరుణానిధి గారు లాగా కళ్ళజోడు తీసేలా లేరు.
ఆయన అయితే మొన్న ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ తీసుకొచ్చాం. కటింగ్ ఎవడేసాడు ఎరుపప్పు కలిసేసినట్టు. సరే అల్లుడు కదా ఏదైనా పర్లేదు కానీ ఇగో అల్లుడు గారు చేతులు కొట్టుకోక ఇక్కడ.
అల్లుడు గారు
అమ్మాయి శివ చూసావా?
ఇందాక చూసే గుడి దగ్గర అవేనా?
అమెరికాలో కొన్నాడు ఆయన షూ.
అమెరికాలోనా? ఓకే,
ఈయన ఇక్కడికి ఎలా వచ్చాడు అనుకున్నా?
ఎలా వచ్చారు? షేర్ ఆటోనా,
తిరుపతిలో విమానంలో వచ్చి అక్కడి నుంచి కారులో వచ్చారు అల్లుడు గారు.
ఫ్లైటా? ఈ సైడ్ నుంచి టి రాజేంద్ర గారు లాగా ఉన్నాడండి.
అయ్యి బాబోయ్, అయ్యి బాబు ఇది మరి తామర దురద ఏం లేదు కదా.
శివ వాన.
అగో కంగారు పడకాలండి, రంగు ఎక్కువ వేసినట్టు ఇటు కొంచెం సర్లేదు. అర్థమైంది,
అల్లుడేముంది, అమ్మాయి కూడా రంగే వేసింది.
ఇద్దరు రంగు వేసుకుంటారు.
ఏ తప్పు తప్పుగా మాట్లాడకండి, నాది విగ్గు.
అయ్యా అది ఇద్దరు రంగు వేసుకుంటూ కూర్చుంటే ఇంకా సరే అల్లుడు గారు ఎండను పడి వచ్చారు.
అంతే. Cool drink. ఇప్పుడు అయ్యగారు కూల్ డ్రింక్ అంటే మన విల్లాలో ఉన్న ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఫ్రిడ్జ్ లో తీసుకురమ్మంటారా, కింద ఫ్లోర్ లో ఉన్న డబల్ డోర్ తీసుకురమ్మంటారా?
అయ్య బాబోయ్,
మొన్నే బాత్రూంలో ఫ్రిడ్జ్ పెట్టాం కదా, అందులో తెమ్మంటారా?
ఈ బాత్రూంలో ఫ్రిడ్జ్ అన్న రెండు ఊపిరి వదిలేసి ఇలాగ ఉన్నాడు.
ఉందా మన దగ్గర చాలా ఉంది.
ఆడు పనోడు, నేను మాంగారిని.
ఓకే,
సరే కానీ అల్లుడు గారిని చూస్తుంటే షుగర్ ఉన్నట్టుంది.
ఉన్నట్టుంది ఏంటి ఉంది, ఇందాక నుంచి అడుగుతున్నాడు ఎల్లు వస్తా ఒకసారి అని. ఉండండి స్కిట్ అయిపోయాక వెళ్దురుగాని అన్నాను.
ఏమో తీపి వాసన వచ్చేస్తుంది. సరే కానీ కూల్ డ్రింక్ క్యాన్సర్, కొబ్బరి బొండం.
కొబ్బరి బొండం. అయ్యగారు ఇప్పుడు కొబ్బరి బొండం అంటే మన ఇంటి ముందు ఉన్న 300 ఎకరాలు తెమ్మంటారా?
ఆది
ఇంటి అనుకున్న 2000 ఎకరాలు తెమ్మంటారా? ఆల్మోస్ట్ సూళ్ళూరుపేట మొత్తం మనమే కొనేసాం కదా.
వీడు కొంగలు మేపుకుండి ఇలాగ ఉన్నాడు. సరే కానీ కొబ్బరి బొండంతో పాటు అమ్మగారు, మీరు కాబోయే అత్తగారు, అమ్మగారిని తీసుకురా.
అయ్యగారు ఇప్పుడు అమ్మగారు అంటే నెల్లూరులో ఉన్న అమ్మగారిని తీసుకురమ్మంటారా? ఒంగోలులో ఉన్న అమ్మగారిని తీసుకురమ్మంటారా?
ఊరే ఆది
ఇప్పుడు మరి ఆ విజయవాడలో
నాన్న, నాకు తెలియకుండా ఎంతమంది అమ్మలు ఉన్నారు నాన్న?
కాదన్నా, వాళ్ళంతా నీకు పిన్నులు పెద్దమ్మలు అవుతారా. నేను బట్టలు వేపడం కదా మందే, సైకిల్ మీద తిరిగేటప్పుడు అల్లా ఒక్కో చీర ఒక్కొక్క అమ్మ.
ఇంత తెలిసినా కూడా అల్లుడు గారు ఇంకా ఇక్కడ ఉన్నారంటే అల్లుడు గారికి ఎన్నో పెళ్ళండి ఇది.
ఇలా చెప్పలేదు.
వార నాయన, నీకే 3 సెటప్లుంటే నీ కూతురికి ఎన్ని సెటప్లు నాయన?
అబ్బో,
నీకు దండం.
కొట్ట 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 కొట్ట. ఓ అది
దానికి లెక్చరర్ని యాక్టర్ని చేసేసామయ్యా.
నమస్తే అండి, పాటలు.
Thank you, thank you అండి, thank you so much.
Thank you.
Thank you అండి. స్టేజ్ వెనకాలకు ఒకసారి రండి, మీతో మాట్లాడాలి. ఆ లాస్ట్ డైలాగ్ ఎవరండి ఇచ్చింది?
అదేంటమ్మా ఏంటది?
లాస్ట్
లేదు లేదు, ఆయన్ని వాళ్ళిద్దరు అనుకొని వచ్చారు.
బ్యాక్ స్టేజ్ ఒకసారి, బ్యాక్ స్టేజ్.
ఇప్పుడు పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఒక సాంగ్ ఆయన చూస్తూ, నీ కళ్ళలో నేనుండిపో అలాంటిది. రండి ఎదురుగా.
రాలిపోయి పువ్వా నీకు రాగాలెందుకే అంటే
నీ కాలు మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా.
అది ఆయన పాడతారు.
ఇప్పుడు ఆయండి పెళ్లి కూతుర్ని చూస్తూ పెళ్లి కొడుకు ఒక పాట మైకి ఇవ్వండి. మీరు మంచి పాట పాడండి, చూడండి ఎలా ఉందో చూడండి. పాడండి
నేను చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది సార్.
పాడండి చాలు, చూడొద్దు. పాడండి.
ఏదోలా ఉంది వేళ నాలో, ఈ వింత ఏమిటో గిలిగింత ఏలలో, ఈ మాయ ప్రేమేనేమో భాయి, ఈ ఆది ఏమిటో ఆయన స్టైలు ఏమిటో.
అబ్బో, ఏయ్,
లుక్ జస్ట్ now
ఏంటది
నువ్వు చస్తావా
చివర్లో ఏంటండి అది?
అదే అదే
సార్, నేనేం మాట్లాడాను, మీరే తాళంలో పాడుతున్నారు ఏంటి? మీ రాగం ఏంటి?
అదే మేము అడుగుదాం అంటున్నాం.
నా రాగం ఏంటి, మీ తాళం ఏంటి సార్?
సార్, ఏదోలా ఉందన్నారు కదా, కొంచెం హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి, సరిపోద్ది.
Thank you, thank you so much అండి.
Thank you.
అడగగానే మాకు వచ్చినందుకు thank you so much, thank you so much.
ఓకే మాస్టర్, బ్రహ్మాండం సూపర్. ఈ కళ్ళజోడు తీసుకున్నాడు, కళ్ళజోడు నట్టుకుపోతారా ఏంటి? ఇది చిత్తూరు, ఇదేమో ఎల్వి ప్రసాద్.
సో ఎస్, మరి ఇంత సూపర్ కామెడీ అయిన తర్వాత మా డాన్సర్స్ ఒకసారి.